ప్రధాన కార్యదర్శి, ఐఏఎస్ చదువుకున్న వ్యక్తి, ముసలి వాళ్ళు 5 కిలోమీటర్లు బ్యాంకుకు పోతారా అని మిమ్మల్ని అడుగుతున్నా. డబ్బులు తెచ్చుకునే స్తోమత ఉందా అని అడుగుతున్నా. వాళ్ళకి కావాల్సింది మళ్ళా ఆధార్ కార్డు కావాలి, పాన్ నెంబర్ కావాలి. పోతే తిరిగి తిరిగి పాప మా ముసలి వాళ్ళు ఎక్కడికి పోవాలనో దిక్కు తెలియకుండా అవస్థపడుతున్నారు. నేను ఒకటే మా పెద్దలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీ కుటుంబానికి పెద్ద కొడుకుగా నేనుంటా, 4000 రూపాయలు పింఛనిస్తా. మొదటి తారీఖుని మీ ఇంటి దగ్గరికి పింఛనిచ్చే బాధ్యత నాది. ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా, చీఫ్ సెక్రటరీని హెచ్చరిస్తున్నా, ప్రజల్ని ఇబ్బంది పెట్టడం భావ్యం కాదు. వీళ్ళు పడే బాధ చూశాను, వాళ్ళ శోభ మీకు తగులుతుంది, జాగ్రత్తగా ఉండమని చీఫ్ సెక్రటరీని కూడా హెచ్చరిస్తున్నా. తమలో ఈ ముఖ్యమంత్రిని ఒక్కసారి చూస్తే ఎప్పుడు కూడా సానుభూతి కోసం ప్రాకులాడుతూ ఉంటాడు. 2014లో తండ్రి చనిపోయాడు, తండ్రి లేని బిడ్డని ఓటేయమన్నాడు. 2019లో ఇతనే బాబాయిని చంపేసి వేరే వాళ్ళు బాబాయిని చంపారని నాటకాలాడి ఓట్లేయించుకున్నాడు. అదే సమయంలో కోడి కత్తి డ్రామా ఆడాడు.